ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, అయితే ఈ రోజు వైకుంఠంలో ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు, ఏ ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది, అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, ఎస్ఎస్డి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఇలాంటి విషయాలతో పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ఈ రోజు స్వామివారికి ఏ ఏ వాహనాలు ఉంటాయి అన్నది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి నారాయణగిరి గార్డెన్ నుంచి వెలుపల ఉన్న క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఇరవై గంటల సమయంలో దర్శనం అవ్వచ్చండి. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్ లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా ఐదు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముప్పై ఏడు వేల నూట డెబ్బై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు అండి. నిన్నటి రోజున ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్ లో శిలాతోరణం వరకు క్యూ లైన్ లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు నాలుగు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులుంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక ఈ రోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. మీ టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఎస్ఎస్టీ టోకెన్స్ అయితే కోటా పూర్తి అయిందండి. అలాగే ఈ రోజు శ్రీవారి మెట్టదారిలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చారు. ఇక ఈ రోజు టోకెన్స్ లేని భక్తులు రష్ ఎక్కువగా ఉంటే శిలాతోరణం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. రష్ తక్కువగా ఉంటే కృష్ణతేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుందండి. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్నటి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు సింహవాహన సేవ, తర్వాత రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు నాలుగు మాడ వీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనం ఇచ్చారు. అలాగే శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు నాలుగవ రోజు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు సర్వభూపాల వాహన సేవలు ఉంటాయి. రేపు స్వామివారికి గరుడ సేవకు వెళ్లే భక్తులకు కొన్ని ముఖ్యమైన సూచనలు. రేపు ఉదయం నుంచి నాలుగు మాడవీధులలో ఉన్న గ్యాలరీలోనికి భక్తులను అలో ఉంటుంది. నాలుగు మాడవీధులలో ఉన్న గ్యాలరీలు ఫుల్ అయిన తర్వాత అలో చేయరు. కానీ గరుడ సేవ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యూ లైన్ ద్వారా మాడవీధులలోనికి వెళ్ళి గరుడ సేవను చూడొచ్చు. ఈ క్యూ లైన్లు సుపదం దగ్గర ఒకటి, రెండవది వైకుంఠం రెండు వద్ద, అలాగే మూడవది మేదరం మిట్ట వద్ద ఉంటాయి. ఈ క్యూ లైన్ ద్వారా వెళ్తే స్వామివారి గరుడ సేవను దర్శనం చేసుకోవచ్చు. గరుడ సేవకు వెళ్లే భక్తులకు టూ వీలర్లు వెళ్ళడానికి ఘాట్ రోడ్లలో అలో చేయరు. కాబట్టి టూ వీలర్స్ తిరుపతిలో పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు నుంచి టాక్సీలను కూడా తిరుమల వెళ్ళడానికి అలో చేయరు. కాబట్టి ఆర్టీసీ బస్సులలో తిరుమలకు చేరుకోవాల్సి ఉంటుంది. ఓన్ వెహికల్స్ అయితే తిరుమలకు వెళ్ళొచ్చు, కానీ తిరుమలలో పార్కింగ్ తక్కువ కాబట్టి పార్కింగ్ ఫుల్ అయితే వెహికల్స్ అలో చేయరండి. బ్రహ్మోత్సవాలకు తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు ఫ్రీ దర్శనం అంటే ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకొని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఉన్న టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు. టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం రష్ని బట్టి ఉంటుందండి.
ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.